Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా ప్రవచన గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనము. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకొందుము, మీ పాపములు రక్తము వలె ఎర్రవి నైనను అవి హిమము వలె తెల్లబడును, కెంపు వలె ఎర్రని వైనను అవి గొర్రె బొచ్చు వలె తెల్లని వగును అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. దేవాతి దేవుడు నిన్ను నన్ను ఈ ఉదయకాల సమయమందు పిలుచుచున్నాడు. రండి మనము వివాదించుకుందాము అని దేవుడు పిలుస్తున్నాడు. ఎందుకంటే మనము వివాదించినప్పుడు మన యొక్క న్యాయము, మనలో ఉండే లోపము, మనలో ఉండే ప్రతి విధమైనటువంటి కార్యములు అన్నది బయలుపరచబడుతుంది. వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు, వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు మనలో ఉండే అతిక్రమములంతా కూడా బయటపడుతుంది. అందుకే ఇక్కడ దేవుడు అంటాడు, రండి మనం వివాదించుకుందాం, మాట్లాడదాం రండి అని దేవుడు పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడు? ఈ దినము వాగ్దానాన్ని వింటున్న వారులరా, మిమ్మల్నే దేవుడు పిలుస్తున్నాడు. అని పిలిచి అంటున్నాడు, మీ పాపములు ఎర్రవి అయినను, అంటే ఎక్కువైపోయినా కూడా అది నేను మారుస్తాను. కెంపు వలె అది బహు ఎర్రగైనను, అది ఎర్రగైనను గొర్రె బొచ్చు వలె నేను తెల్లగా మారుస్తాను, హిమము వలె నేను చేస్తాను. మీ పాపములు ఎక్కువైనా దాన్ని నేను తొలగిస్తాను, నేను హిమములాగా నేను మిమ్మల్ని పవిత్రులుగా చేస్తాను, గొర్రె బొచ్చు వలె మిమ్మల్ని తెల్లగా చేస్తానని దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. పాపం నుంచి బయటపడాలని ఆశపడుతున్నారు చాలామంది. నువ్వు అనుకుంటున్నావు, అయ్యో నేను పడిన పాపంలో నుంచి నేను బయటికి రాలేకపోతున్నానే, ఈ యొక్క స్థితిలో నుండి నేను లేవలేకపోతున్నానే, అట్లా నేను అనుకుంటూ బాధపడుతున్నావు. కానీ దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా నా దగ్గరికి, నీ పాపాన్ని నేను కడుగుతాను, నీ పాపాన్ని నీ కడిగి నిన్ను నేను పవిత్రులుగా చేస్తాను, నిన్ను నేను దీవిస్తాను, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను ఘనపరుస్తాను, రా నా దగ్గరికి అని దేవుడు పిలుస్తున్నాడు. అయితే దేవుని దగ్గరికి రావడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావా? ఇష్టపడితే దేవాతి దేవుడు నీ పాపములన్నీ తీసి నిన్ను పవిత్రులుగా చేయుటకు ఇష్టపడుతున్నాడు. రండి, దేవుని మందిరానికి వెళ్ళకపోతే వెళ్ళండి, మీకు సమీపంలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళండి, మంచి ప్రార్థనా పరులు, మంచి సహవాసానికి వెళ్ళండి.
ఈనాడు మరి దేవుడు మిమ్మల్ని పిలుస్తుండగా ఈ మాటను గుర్తెరిగి దేవుణ్ణి ఆశ్రయిస్తారా? వివాదములు పరిష్కరించుకుంటారా? ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి, కనికరం కృపగలిగిన దేవ, మీ దక్షిణహస్తాన్ని చాపి మీరు ఆదరించండి నాయన, మీరు నడిపించండి ప్రభువ. మీరు పిలిచారు, నీ పిలుపుకి లోబడి ఏ బిడ్డలైతే నిన్ను వెంబడించాలని, నీ మందిరానికి రావాలని, నీ సముఖానికి రావాలని ఆశపడ్డారో ఆ బిడ్డలందరినీ దీవించండి, కృప చూపించండి, మీ సన్నిధి కాపుదల తోడుగా ఉండి నడిపించండి. అద్వితీయుడు, అద్భుతమైన నామాన్ని మహిమ తెచ్చుకొని, సర్వోన్నతుడు సర్వకార్యం చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడకు సిద్ధపరచమని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొని నామ తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.